Hello happy world, welcome to Live_in channel. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం గురు పౌర్ణమి చరిత్ర కోసం తెలుసుకుందాం. గురు పౌర్ణమి అనేది భారతీయ సంస్కృతిలో అత్యంత పవిత్రమైన పండుగల్లో ఒకటి. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు ఈ పండుగను జరుపుకుంటారు. ఇది గురువుల పట్ల కృతజ్ఞతను, గౌరవాన్ని తెలియజేసే రోజు. అయితే గురు పౌర్ణమి యొక్క చరిత్ర తెలుసుకుందాం రండి. ఈ రోజునే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు అని మీలో ఎంతమందికి తెలుసు? ఎందుకంటే ఈ రోజుని వేదవ్యాసునికి సమర్పించిన రోజుగా భావిస్తారు. వేదవ్యాసుడు వేదాలను సంకలనం చేసిన మహర్షి. ఆయన మహాభారతాన్ని రచించాడు. వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులు, స్మృతులు ఇవన్నీ మనకు అందించేందుకు వ్యాసుని పాత్ర అమోఘం. ఈ కారణంగా ఆయన్ని ఆది గురువుగా పూజిస్తారు. అందుకే ఈ రోజుని వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. గురువులో గురు గు అంటే అంధకారం, రు అంటే తొలగించేవాడు. అంటే గురు అనేవాడు అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానబోధ చేసే దేవతా స్వరూపుడు అని అర్థమనమాట. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈ శ్లోకంలో గురువు గురించి గొప్పగా చెప్పారు. అదేంటంటే బ్రహ్మ, విష్ణు, శివుడు లాంటి దైవ స్వరూపుడిగా చెప్పబడుతున్నాడు గురువు అని. అందుకే గురు పౌర్ణమి రోజు జ్ఞానానికి, మన జీవితాన్ని మారుస్తున్న గురువులకు కృతజ్ఞత చెప్పాలి. గురువు లేకుండా సాధన, ధ్యానం అసంపూర్ణం. అలాగే మనలోని అజ్ఞానం తొలగించేందుకు గురువుని పాత్ర అమోఘం. అంతేకాదు, గురు పౌర్ణమి రోజు సాయిబాబాకు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. అదేమిటంటే షిరిడీలోనే మొట్టమొదటిసారిగా గురు పౌర్ణమి ఉత్సవం బాబా సమక్షంలోనే జరిగింది. సాయిబాబా షిరిడీలో ఉన్నప్పుడు ఒక భక్తుడు అన్నా సాహెబ్ దబోల్కర్ బాబాను అడిగారు, బాబా, ఇవాళ గురు పౌర్ణమి, ఈ రోజు నా గురువుని పూజించాలి. అయితే నాకు మీరే గురువు, నేను మీ పాదాలను పూజ చెయ్యాలి అనుకుంటున్నాను, నాకు అనుమతి ఇవ్వండి అని అడిగారు. అప్పుడు బాబా మృదువుగా నవ్వుతూ ఇలా అన్నారు, నేను మీ గురువుని కాదు, మీ హృదయంలో ఉన్న అంతర్యామి మీకు గురువు. నిన్ను నువ్వు తెలుసుకునే దిశలో నడిపించేదే అదే గురుతత్వం. నిజమైన గురువు ఎప్పుడూ మనల్ని ముక్తికి నడిపిస్తాడు అని అన్నారన్నమాట. ఆ రోజు నుంచి షిరిడీలో గురు పౌర్ణమి పండుగ ఘనంగా జరుపుకుంటున్నారు. అంతేకాదు, బాబా జీవితంలో గురుతత్వం ప్రథమ స్థానంలో ఉంది. ఆయనే మొదటిగా షిరిడీలో ఈ పర్వదినాన్ని ఆమోదించారు. అంతేకాదు, బాబా తనను శిష్యుల జీవితంలో జ్ఞాన మార్గ గురువుగా ఏర్పరచుకున్నారు. అందుకే బాబాని గురు పౌర్ణమి రోజును సద్గురు స్వరూపంగా పూజిస్తారు. కాబట్టి గురు పౌర్ణమి రోజు మీరు మీ గురువుని గౌరవించండి, జ్ఞానాన్ని పంచే వారికి ధన్యవాదాలు చెప్పండి, వేదాలు, ధ్యానం పఠనం చేయండి, వీలైతే అన్నదానాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించండి.
శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయిరామ్. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు ఈ గురు పౌర్ణమి ఆ బాబా ఆశీస్సులతో మంచిగా జరుపుకుంటారు అని ఆశిస్తున్నాను. Please subscribe to my channel. Thank you for watching.